ఒకటే కదర్ రకమంటారు. అరే అరే చింటూ అడుగుకో అడుగుకో
అయ్యా నువ్వు మెల్ల తెలుసుకో. అయ్యా చీర మీద పోతుంది, మెల్ల చేసుకోవాలి.
అడుగు.
మరి అప్పుడు చూడు ఆనాడు కనుక నేమేస్తుండగా తప్పకుండా నూట మంది బ్రాహ్మణులైనా మరి ఇంటి ముందు చూడు కుర్చీలో కూర్చొని ఎప్పుడు ఉన్నారయ్యా. పేద బ్రాహ్మణయ్య కోసాకిట్లా చూడు నేల మీద కూర్చున్నాడమ్మా. ధర్మపతి కళ్ళ చూసిందే మాయమ్మ. బ్రాహ్మణయ్య బేటీకైనా రామ తల్లి ధర్మపతి రామ రానే వస్తాదమ్మా రామ నిరుపేద బ్రాహ్మణయ్య రామ. అప్పుడు చూడు ధర్మపతి నిరుపేద బ్రాహ్మణయ్య వేడికి వచ్చిందమ్మా. అయ్యా మీరు ఏమిటోళ్ళు?
అమ్మా ఆగేవో పెద్ద ఆగు ముచ్చట. మరి ఒకరు ఉంటే ఒకరు పేరు చెప్పుకుంటానా? అయ్యా మేము చూద్దా బ్రాహ్మణమేనమ్మా,
చి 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 చి
అయ్యా మీరు బ్రాహ్మణులు, ఇక్కడ ఎన్నో కుర్చీలు ఉన్నాయి.
మేము బ్రాహ్మణమే.
అయ్యా ఎందుకు నేల మీద కూర్చున్నావు?
ఏయ్ ఏడికత్తన్నావు రా నీచ.
మరి ఆ కూసమానో ధర్మపతి అంటాంది, కుర్చీలో ఊరుకుంటే ప్రాణిస్తాను వాళ్ళు బెదిరిస్తాళ్ళు. మరి ఇప్పుడు నా ధర్మపతి అంట, అమ్మా నేను బ్రాహ్మణనే వాళ్ళు ఊకొనిత్తనని మాట చెప్తే వాళ్ళ ముంగట ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు? మను ఆ దొరసంతో చెప్తాను ఊరు దాటినాక నా పాన ఇస్తారు కావచ్చు అని మనసులో అనుకున్నాడు. అమ్మా ధర్మపతి దేవి, కుర్చీలో ఊరుకుంటేనో వెయ్యేళ్ళు బతారా, కింద కూర్చుంటే ఎప్పుడే ప్రాణం పోతుందా? ఇదంతా నీ భూమి కదా, నీ జాగ కదా, ఎంత నీ జాగ కదా, నా కింద నిమ్మనమ్మా
అవునా సరేనయ్యా. నాయన ఎంత చక్కని గుణం ఉన్నదే నానా. పేదవాని గనక ఆలోచన వేరు, పేదవాని విధానం వేరంటారు అయ్యా. మరి పేదింటి వాని మర్యాద వేరుంటదా అట. ఉన్నోనికి గర్వం ఎక్కువ, లేని వానికి ప్రేమ ఎక్కువనయ్యా. మరి ధర్మాపతి ఎప్పుడు అనుకున్నది, ఇంతమంది బ్రాహ్మణులు కూర్చున్నారా? మరి ఉన్నోనికి గర్వం ఉంటది, లేని వానికి కట్టము సుఖము కరువు కాలము ఎండకు ఎండి వానకు తడితే అన్ని విధాల కష్ట సుఖాలు వెళ్తాయి. నా కొడుకుల పేరు కనుక నిరుపేద బ్రాహ్మణయ్య పెట్టాలనుకున్నది. నిరుపేద బ్రాహ్మణయ్య కనుక పెట్టుకో నలుగురు ఆడపిల్లలే.
ముచ్చట పంచాలి బాగుపడతాడు.
ఇంకప్పుడు చూడగా తల్లి ధర్మపతి మరి తొట్టెలోన ఉన్న కొడుకుల వేడికొచ్చు ఆనాడు కొడుకుల బాబా కట్టుకొని ధర్మపతి చూడు కొడుకుల ఎత్తుకున్నది ధర్మపతి రా. కొడుకులను ఎత్తుకొని రామ రఘురామ అమ్మా తల్లి చూడవమ్మ రామ రఘురామ.
కొడుకుల ఎత్తుకోని నిరుపేద బ్రాహ్మణయ్య మరి కొత్తాగిట్ల కూర్చొని ఉంటే బ్రాహ్మణయ్య వేడికొచ్చిందమ్మా. నాయనా బ్రాహ్మణ, అయ్యా నువ్వు పేదవాని కడుపు నిండా కన్నవానివి, నీకు నలుగురు ఆడపిల్లలు నువ్వు.
అమ్మా
అయ్యా నాకు లేక లేక ఇద్దరు కొడుకులు, నువ్వు పేదవానివి, నీకు ప్రేమ ఉంటది. కట్టము చూస్తావు, కాలము చూసినవు, కరువు కనుక చూసినవు, కాలం చూసినవు, అన్ని విధాలు ఎరుకున్నవానివి. అయ్యా బ్రాహ్మణ, నీ బంగారి నోటగాదే రామనకు రామా, నా కొడుకుల పేరు పెట్టలేవా రామనకు రామా.
అమ్మా తన పతి ఒక్క మాట అన్నం అయ్యా నువ్వు నీకు పేద బ్రాహ్మణయ్య అన్నవో, పేదోనే మాట అంగీతమో, పేదోనే తుసిరికే మంచిగుంటుందని అన్నావు అవ్వా. ఇలా నీ కొడుకుల పేరు పెడుతున్నానే పట్టుకుందామంటే శివదారి సింబు లేదు, పేరు పెడదామంటే పంచంగాల కట్టలేదే అవ్వా.
అయ్యా దగ్గర పంచాంగం కట్టలేదు, వాళ్ళ దగ్గర ఎన్నో పంచాంగాల కట్టలు ఉన్నాయి. అయ్యా ఒక పంచాంగం అయ్యండి, పంచాంగం అయ్యండి, పంచాంగం అయ్యి నాయన.
ఎట్టెట్టెట్టెట్ట వాడి పేదగాడి కొడుకు.
వారికి తెలియదా?
చిచ్చి చిచ్చి, వానికేం తెలుసు?
చదువు రాదు, శాస్త్రీయకులు.
వానికి చదువు రాదు, మరి విద్య రాదు, జ్ఞానం లేదు. వాని వానికి పంచంగం చూడనే అక్కర రాదు.
అమ్మ నా చదవత్త కానీ నా నా చదవత్త కానీ ఇంట్లో పంచంగాలు కట్టలేదమ్మా, పేదోని కదా
అయ్యా తెలివి కల్లవాడు పేదోడవుతాడు, మరి తెలివి ఉన్నవాడు నిరుపేద బ్రాహ్మణు అవుతాడు. అయ్యా నాయనా బ్రాహ్మణ, ఒక్క మాటనయ్యా, ఇలా పంచాంగం లేకుంటుంది నీ నోట గనకనేమే నా కొడుకుల పేరు పెట్టు, అయ్యా నాకు గనకనేమి ముక్తి ఫలమయ్యా.
అని అప్పుడు ఆ పేద బ్రాహ్మణయ్యా. అమ్మా ఇది శివనాథుల కోట. అయ్యా నీ పేరు విదర్భరా అమ్మా, నీ పేరు ధనపతి దేవి. గాంభీర నగరంలో గాంభీర సాయకుల్లే మీరు పూజ పడితే మీ గర్భాన్ని ఇద్దరు కొడుకులు పుట్టిల్లు. వాడగండన మధ్య గండనంగా వేరాల గండన పుట్టే సూర్యచంద్రాలు ఎటో ఉదయించలో ఇద్దరు కొడుకులు గట్ట పుట్టిల్లు. సినిమా నామ లోపట పెద్ద కొడుకు చక్రవర్తి, ఇక చిన్న కొడుకు విక్రముడుగా రామో రామ రామ పేరు కూడా తాను పెట్టరా రామో రామ.
ఎప్పుడు చూడు నేను పేద బ్రాహ్మణ. అమ్మా నీ కొడుకుల పేరు పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రముడైనా అమ్మరానే పట్ట ఉన్నదే రామ రామ రామ. గా తల్లి ధర్మపాదిరా రామ రామ రామ.
అమ్మా ఇక మేము పోతున్నాం.
ఏయ్.
అయ్యో అయ్యా అయ్యా ఏ ఓ
రారా. ఎంకం బొట్లు
ఓ పారా సున్నం బొట్లు
అయ్యా ఓ ఓ బొట్లు ఓ
ఓ సూర్యం బొట్లు
ఆ.
అయ్యా, నా ఇంటికి వచ్చి మీరందరూ టికెట్లు పోతారు.
పారా.
మరి కాదా?
ఆ.
మా ఇంటికి ఆడ ఇప్పుడు పది మందిని వెళ్తే అందరూ పని చేస్తారా?
ఆ, అవును.
ఎవరో వాళ్ళు పని చేస్తారు. అయ్యా నా ఇంటికాడ మీరు విందు భోజనం చేసి పోలే, నా కొడుకుల పేరు అన్నదానం చేస్తాను.
ఆ. ఆ.
ఊరందరూ వచ్చి అన్నదానం తినిపోతాను. అయ్యా మీరు బ్రాహ్మణులు, మీకేమి కావాలన్నా వంట శాఖలు తయారు చేస్తా. అయ్యా మీకేం మీకేం కర్రీ కావాలి?
మరి అన్నం అంటే రూపం
పరబ్రాహ్మణ
ఆ.
అమ్మాయి వంటివి.
నా కొడుకుల పేరు అన్నదానం చేస్తున్నాము. అయ్యా అదేంటిదయ్యా?
ఇది కాలు మీద కాలు వేసుకోకపోతే కదర తక్కువ
అది లేవకున్నా కూడా వేసుకుంటాను కదా, లేవకున్నా వేసుడేనా?
అంతే. అంతే.
అయ్యా నీకేం కర్రీ కావాలి?
నాకు కరెంట్. నాకు మెట్టి చిక్కుడుకాయ, మేకల మజ్జిగ, వడియాల పప్పు, చంద్ర శోభితమైన అన్నం తింటానమ్మా.
ఏంటిది అటవా? ఏంటిది అది? ఏం కూర కావాలంట? ఏంటిది అయ్యా అది?
మెట్టి చిక్కుడుకాయ, మేకల మజ్జిగ, వడియాల పప్పు, చంద్ర శోభితమైన అన్నం తింటారు.
ఇట్లుంటుందా బాబు?
లంచ కొడుకు ఇంటికాడ పోతు గింజలు కత్తి ఉండదు.
ఆ.
నేను పెళ్ళంబాయి మీని వానింటి కాడ యారానింటి కాడ అడకత్తది అది పోతు గింజలు రా.
కూర కోసుగింజలా?
బయటకు వస్తే బడా ఎక్కువ లంచ కొడుకు గిసొంటానికి.
ఏయ్.
అయ్యా సరే పర్వాలేదు, నీకేం కావాలి?
నాకు ఉప్పుదుండలు కావాలి, ఉప్పుదుండలు, ఉప్పుదుండలు.
ఇంకా బొట్టు పెట్టుకుని ఏం చేసుకున్నావా?
మంది అంటే మానమరి దగ్గర
ఇగో దగ్గరికి రా చెప్తా, మంది తినద్దు.
ఏంటిది అది?
నెత్తిగా నెత్తిగా
కోడిగుడ్లు, కోడిగుడ్లు,
అయ్యా ఈ బ్రాహ్మణులు తిన్నా కానీ పది రూపాయలు కూడా అయింది ఇప్పుడు కోడిగుడ్లు. ఈ బ్రాహ్మణులు గిట్ట తింటేనా పది రూపాయలు కూడా అయింది? ఒక్క మనం తింటేనేనా? అయ్యా ఏంటిది ఇది?
కోడిగుడ్లు, కోడిగుడ్లు.
కోడిగుడ్లా?
అది కాకపోతే ఇంకోటి నీరు చిక్కుడు కాయే.
ఏంటిది అది? మాకు గోడి చిక్కుడు ఎరక, మన చిక్కుడు ఎరక. ఈ నీరు చిక్కుడు ఎక్కంటది
ఆ.
నీళ్ళ పడుతుంది
అది నీళ్ళలోనే పండుద్ది,
ఆ.
నీళ్ళలో పడుతుంది. ఏంటిది ఏంటిది అది?
నీళ్ళలోనే పండుద్ది అది.
నెత్తిగా
చేపలు, చేపలు, పచ్చి చేపలు, పచ్చి చేపలు.
పచ్చాపల. ఓ లంజ కొడుక, బ్రాహ్మణులు తింటారు అనేక పచ్చాపలు.
ఆ.
ఇది వాళ్ళు తిన్న కంచె అన్నిటికీ పెరుగుతాను వాళ్ళు.
ఓ నువ్వేంది బాధపడదు. చిలుకూరు కాడ బ్రాహ్మణులు ఉన్నారు.
ఆ.
ఇంటి ముంగట పెళ్లి చేస్తారు, పెళ్లి అయిపోయినాక కోటరు ఇస్తారు, ఇంట్లో కూర.
ఆ.
ఇక బట్ట పడుచుకుంటారు, బట్ట దిక్కు బట్ట దిక్కు
అవునవును.
అయ్యా నీకేం కావాలి?
అంతేనా?
నాకు టమాటా పప్పు చారు కావాలమ్మా.
టమాటా పప్పు చారా?
ఆ.
అయ్యా నీకేం కావాలి?
నాకు ముద్దపప్పు చారు కావాలమ్మా.
ఓ ముద్దపప్పు చారు తినే కట్ట అవుతున్నావా? ఇట్లా అందరి నూరు మంది అడుక్కుంటా తల్లి ధర్మపతి పేద బ్రాహ్మణ వేడిపోయింది.
ఏయ్. ఆయ్.
నాయనా బ్రాహ్మణ
ఓహో. ఏయ్.
అయ్యా నీకేం కూర కావాలి?
అమ్మ ధర్మపతి దేవి, వాళ్ళ కానీ నీళ్ళతోని కాదు, అది వందలాది ఫంక్షన్.
ఆ. ఆ.
ఎందుకంటే
ఆ, ఆ.
నాకు ఆ కూర కావాలి ఈ కూర కావాలని వాళ్ళ యొక్క విరటిగోని కాదు.
లొల్లి.
నీ ఇంటికి పది మంది వంద మంది చుట్టాలు వస్తారావా, నీ ఇంట్లో కలిగింది నాకెయ్యి, ఆఖరికి ఏమి లేకపోతే కంచాల కారపొడి వచ్చిన తినిపోతానావా.
ఆ. అయ్యా ఎంత మంచి గుణము. నా ఇంటికాడ అందరికీ పెట్టేది నీకు పెడతా, నీకు కారపొడి వేసి వేరే పెడతానా? అయ్యా ఇంతమంది వచ్చి అందుతూ అందు అవ్వా, ఏది ఉంటే కానీ నీ కుండలు కలది నాకు దానం చేయ ఉన్నావు. ఎంత చక్కని మాట చెప్పినవే బ్రాహ్మణ. వాళ్ళంతా చూడు తలో కోరిక కోరిల్లు కానీ అవ్వ నీ కుండల కళ్ళ కనుక దానం చేయమన్నవయ్యా. సంబరపడ్డది, సంతోషపడ్డది. గాతాడు కనుక ఆ తల్లిదండ్రులు కాకరాకలు భీము రేకులు కడిగి అరవై ఆరు కూరలు ఆవు నేతల పచ్చళ్ళు, డెబ్బై ఆరు కూరలు దేవనాల పచ్చళ్ళు చేసింది. బ్రాహ్మణులు కూర్చోమని గానాడు కనుక విస్తారించి
అమ్మా అంచుకు సోరకాయ ముక్కుండాలి.
అవ్వ ఏంది ఏంటిదో ఒడియాల పప్పు ఆట ఏంటిదో ఏ నాకు ఆ కూర తెలుతలేదు.
మెట్టి మెట్టి చిక్కుడుగా మేకల మజ్జిగ ఒడియాల పప్పు
పుణ్యానికి వచ్చిన ఎక్కువ తింటారు.
చంద్ర చంద్ర శోభం లాంటి భోజనం కావనట.
చంద్రబింబ లాంటి అన్నమైతే తిండి నీకు. చంద్ర సోపు లాంటి భోజనమా?
చంద్రశోభనమైన అన్నం తింటా కానీ చివరకు నాకు అంచుకు సోరకాయ ముక్కుంటే.
ఏమో నీకు ఇంటికాడ బాత్రూమే గతలేగా సూరకాయ పప్పు అన్నాడు వీడు.
ఈ బాత్రూమ్ కొనిగా సూరకాయ సరే ఆనాడు అందరికి విస్తారలు చేసింది.
ఏ గసంటే గతిలేవా?
అప్పుడు కనుక నేమే నమ్మట్టుకున్నదమ్మా తల్లి ధర్మపతి కనుక బ్రాహ్మణుల వేటికైనా ఓ నీలో నీలో నేల రామ రామ రాఘవ రామ తల్లి ధర్మపతినైనా బ్రాహ్మణుల వేటికైతేనేమో తను కూడా వద్ద ఉన్నదమ్మా. అప్పుడు బ్రాహ్మణుల వేడికొచ్చి అన్నగా ఇంకా పెట్టు పెట్టు
ఇంకా ఇంకా పెట్టు.
రెడీ ఐదు నిమిషాలు.
అంటే ఇప్పుడు మళ్ళీ ఏటన్నా పోతుందా? అరే మళ్ళీ మరణ పెట్టుకోవచ్చు కదా, లంచ కూడా కళ్ళ తను తిన తిండి అన్నట్టు ఇస్తానంటే పెట్టుకుంటాడు, కసేపు చంపుతాడు, ఆయవన్న ఆయవన్న ముక్కలు తింటాడు. ఏమన్నా చూస్తాలా అవి ఇస్తాను మొత్తాడు వారెత్తాడు. అసలు లంచ కొడుకు ఇంటికాడ మంచిగా ఆదివారం నాడన్నా శుక్రవారం నాడన్నా మటన్ తెచ్చుకోవాలి, దగ్గర ఫ్రై చేసుకోవాలి, ఓ కోటరో ఆప మూట పెట్టుకొని కెక్క తినాలి, కెక్క తాగాలి. వందల ఫంక్షన్కి వచ్చి నాకు ఇంకింత లోపల పోయి వాళ్ళు మళ్ళీ పోయి రాపో, నా గంట ముంచు, వందల అంటే గంట ముంచు, నీ ఇంట్లోకి వెళ్ళి పెడతానా గిసోర్ లంచ కొడుకులే.
వారి వారి నీ ఇంట్లోకి వెళ్ళి పెడతాను. ఎవరన్నా నువ్వు మొన్న దుర్గమ్మ చేసుకుంటే పిలిచిన ఎవరింట్లో?
నువ్వు దుర్గమ్మ చేత విలవపోతే
ఓ బొడ్రాయి పెట్టుకుంటే పిలిచింది అవురా.
పంట పోతుంది.
ఓ నేను కానీ ఇంకా మా తాళపోడావా మా ఉంది చిన్న పల్లె గొల్లపల్లె ముప్పై ఇళ్ళు ఉంటాయి, గాలి బొడ్రా పెడతాను. తాళ
ఓ నీలో నీలో
అరవా
తల్లి ధర్మపతినమ్మ. అయ్యా
బస్
గప్పుడు ఎత్తుకుంటానమ్మా. కా తల్లి ధర్మపతి రాను రాను కనుక పేద బ్రాహ్మణ
వద్దు వద్దు, వాడు ఉడకన్నం తినడు, వానికి సలన్నం కావాలి.
అయ్యా
ఆ లంజ కొడుకు వేడి వేడి అన్న ఇత్తాడు పెట్టుకుంటాడు. నేను చలి తినే వానికి ఎరికనే అవ్వ. ఎవరైనా మీ దండం పెడతావు ఒక వెయ్యి రూపాయలు నీరు కంబలు పుట్టాను జానుంది పెట్టి లంజ కొడుకు పెంట పెడ
వాళ్ళు ఏమైనా ఉన్నారా పలుకుతుంది.
పెంట పెడ కొట్టాడు కోపం వస్తాయని జేబులో పైసలు.
నాయన బ్రాహ్మణ నా ఇంటికి వచ్చి నువ్వు కాలు కడుపుతూ పోదు, కడుపు నిండా తిని చూడు మరి సాలు చాలు అనే దానం అన్నదానం ఆట. అయ్యా కడుపు నిండా తినగాని కావడేటి మోసుకపోతావానయ్యా.
అమ్మా కొద్దిగానే కొద్దిగానే బాగా అన్నం ఖరాబ్ చేస్తాడు, పెంటపాలు చేస్తాడు వాడు, పక్క తినడు, పెంటపాలు చేస్తాడు.
వాడు వినడు వాడు.
అయ్యా అది తింటారు మొత్తం తింటా ఆయన మరి.
లంజ కొడుకు ఇక కథలు వచ్చిన శ్రవ్య శైలజ అక్క పప్పు టమాటా నింది కొడుకు ఉడకబెట్టింది.
ఆ, అవును.
నాకు బుధవారం ఒక పొద్దు నేను తినా.
ఆ,
మరి ఎవరన్నా మరి ఇంట్లో తింటారు అయిపోతే నా గుడ్డ అయితే
ఆ.
నీ గుడ్డు పిల్లి తిన్నారు కదా,
ఇగో రెండు ఉన్నాయా నాకేవా రవి వేసినా వేయలే ఆయనకి రెండు గుడ్డు తిన్నాడు. నా గుడ్డు వాడి గుడ్డు రోడ్డు తింటాడు.
వారి నీ గుడ్డు నా గుడ్డు వేసుకొని తింటాడు వాడు ఇస్తారులా.
ఓ నీ పిల్లి తిన్నారా? రామ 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 అనవల్ల పెడతా
అరే రా, అరే రా, రా.
అమ్మా కొద్దిగా కొద్దిగా కొద్దిగా
ఉన్నదమ్మా. నాయన బ్రాహ్మణ
అలా పడతాను లంజ కొడుకు.
కడుపులో పట్టే కాడికి తినపు తినిపో నాయన, నువ్వు వాళ్ళన్నారని సిగ్గుపడబోకు నాయన.
ఆ.
పెట్టేదాని నేను ఉన్న తినేవాని నువ్వు ఉన్నవయ్యా.
ఏ.
అప్పుడు అందరికీ చూడు కనుకనేమి ఆ తల్లి కనుక చేసిందమ్మా.
ఆ.
వచ్చిన బ్రాహ్మణ కన్నం పెట్టింది కదవండి. అయ్యా తినుమని ఎప్పుడైతే అన్నానికి చెరుగు పెట్టినావే.
ఏ.
అమ్మ శాఖలో పట్టుకున్నదమ్మా బ్రాహ్మణులా వెడిగటనేమో ఆ తల్లి
అరే రా, అరే రా, రా. అరమా, రమా, రా.
అడుగు నుంచి అడుగు నుంచి అడుగు
అడుగు ఏందయ్యా?
కంటే పడదమ్మా,
లడుకున పడితే లడుకున పడుతాయి.
లొట్టుకుని వచ్చే వరకు లొట్టుకుని నా కట్టబడే
కాదు ఇల్లేనా బొక్కలు ఉట్టి పప్పు చారే మా ఇంటికాడ వాళ్ళు తినే ఎప్పుడు అమ్మ తినేది ఏంది
కాదు కాదు.
అయితే
మెట్టు చిక్కు
అలా మునియకాయ ముక్కలు ఉంటాయమ్మా,
మునిగిలేపు ముక్కలు అంటే నేను ఏరి ఎత్తు కదా, నాకు లోపలికి వెళ్ళి ఏమన్నా నేను లడకని ముంచుతుంది, అది లోటుకుని నీ కంటవాడే.
మునియకాయ ముక్కలు.
ఆ, ఆ.
అయ్యా ఏమనుకోకు నాయన.
వాడు ఏమన్నా వాడు గట్టిగా చూస్తాడు ఎన్ని గుడ్లు ఉన్నాయని.
ఎందుకు
అమ్మ మీ మీకెళ్ళి మీకెళ్ళి అద్ద అద్దు నా పప్పు వాడది.
అదే లోపల దాతా నీకు పప్పు పడదాడు కదా.
బాబా ఎట్ట తిన్నా పాప అట్లే పోతుంది అది.
రామ రామ రాఘవ రామ నా తల్లి ధర్మపత్నినమ్మ. అందరికి చూడు చాకల వడని వేసుకున్న శివరికున్నాడు. నిరుపేద బ్రాహ్మణయ్య వేడికొచ్చిందా నాయన బ్రాహ్మణ తినవన చూడు కానాడు కనుక
అద్దు సరేమ్మా, ఎక్కువ తినడు వాడు, ఎక్కువ తినడు వాడి.
కారపొడి పోయానా
కారపొడి అయితే మన కడుపు నిండా తింటాడు,
కారపొడి పోయానా
ఆ లంజ కొడుకు కర్రపొడి పోసుకున్నాడా?
కారపొడి పోతే కడుపు నిండా తింటాడు.
నా మెట్టి చిక్కుడుగా మేకల మజ్జిగ ఒడియాల పప్పు కావాలన్నాడు. లంజ కొడుకు ఎందుకురా కలవడని అబ్బని
అవ్వని లంచ్ కొడుకు.
ఏ పోడా ఎవడవి కదా మళ్ళా.
దేవుడు.
రామ రామ రాఘవ రామ.
అనేదా అనేదా.
ఐదు తీర్ల కూర తీయచ్చు కనుక ఎప్పుడు వడని వచ్చినాదో అందరికి చూడు నీళ్ళు అరగించి తెరను తెరను పెద్దలారా అన్నం తీసుకోమన్నాడమ్మ.
వచ్చిన బ్రాహ్మణ చూడు కడవండనగానేమి అన్న తింటూ ఉన్నది. అలలలలలల అరిగించ వాసుదేవ అలలలలలల అలలలలలల అరిగించ వాసుదేవ అలలలలలల. అడగంగనాల చెయ్యి అన్నంలో వాసుదేవ అడగంగనాల చెయ్యి.